గుర్తించడము అన్ని దేశాల్లో చేయవచ్చు కాక, కానీ పూలనే కేంద్రంగా పెట్టుకొని పూలనే దేవతగా కొలుస్తూ, దేవతను పూలతో పేర్చుతూ, పూలను ఆ పూల పరిమళాన్ని మనం ఎలుగెత్తి కొలవడము, పూజించడము అనేటువంటిది ఒక తెలంగాణలో మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అది అది మన ప్రత్యేకత. మన ప్రత్యేకతను కాపాడుకునేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఈ దేశంలో కూడా మీరు బ్యాక్ హోమ్ మన దగ్గర తెలంగాణలోని ఇతర జిల్లాల్లో జరిగేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా తీసిపోనటువంటి విధంగా చాలా గొప్పగా మీరు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మీకు శుభాకాంక్షలు. సృష్టిలో చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. సృష్టిలో రంగులు అనేవి లేకపోతే, ఆ రంగులు రంగులతో పాటు పరిమళం అనేటువంటిది లేకపోతే సృష్టికి ఇంత ప్రత్యేకత ఉండదు. ఈ రంగులు సృష్టిలో ఒక ఇంద్రధనస్సుతో మొదలైనటువంటి రంగులు, సూర్యుడిలోని ఇంద్రధనస్సుతో మొదలైనటువంటి రంగుల తర్వాత సృష్టిలో పూలతోనే రంగులు ఏర్పడ్డాయి. మన కంటికి కనిపించే, మనం చూసేటువంటి విశ్వంలో ఉండేటువంటి రంగులన్నీ కూడా పూల నుంచి వచ్చినవే. ఈ సృష్టిలో ఉండేటువంటి పరిమళం, సువాసన అంతా కూడా పుష్పాల నుంచి వచ్చినటువంటిదే. అట్లా తెలంగాణ జాతిలో కానీ, తెలంగాణ అస్తిత్వంలో కానీ, తెలంగాణ సాంస్కృతిక జీవనంలో కానీ ఒక పరిమళం ఉంది, ఒక అద్భుతమైనటువంటి సుగంధం ఉంది, ఇతరులను అక్కున చేర్చుకునేటువంటి గుణం ఉంది, అంతా మన వాళ్ళే అనుకునేటువంటి ఒక గొప్ప సంస్కారం ఉంది. కాబట్టి సృష్టిలో ఒక ప్రత్యేకతను తెలంగాణ ప్రాంతం అనాదిగా ఒక ఆచారంగా ఈ పూల పండుగను, ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ని ఇంత అద్భుతంగా నిర్వహించేటువంటిది అది ఒక మనది ప్రత్యేకమైనటువంటిది. దీన్ని కొనసాగిస్తున్నారు మీరు, భవిష్యత్తులో కూడా కొనసాగిద్దాం. మన పిల్లల తరానికి, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ తర్వాత వచ్చేటువంటి తరాలకు కూడా ఈ పండుగను ఒక సాంస్కృతిక వారసత్వ సంపదగా వారికి అందిద్దాం. ఈ ప్రయత్నంలో భాగంగా మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. జై తెలంగాణ, జై భారత్, హేల్ ఆస్ట్రేలియా.